పెద్దారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. శంకర్ నారాయణ గారు మంత్రి మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ కూర్చోండి. గౌరవనీయులు మిథున్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఎంపీ తలా రంగయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. ఎస్బి మక్బుల్ గారు కదిరి ఇన్ఛార్జ్ వారికి స్వాగతం, సుస్వాగతం. కాకర్ల రంగనాథ్ గారికి, జగదీశ్వర్ రెడ్డి స్వాగతం, సుస్వాగతం. వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. సైఫుల్లా గారు డిస్టిక్ మైనారిటీ ప్రెసిడెంట్ వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. జావేద్ ఖాద్రి tadipatri టౌన్ ప్రెసిడెంట్ స్వాగతం, సుస్వాగతం. బొంబాయి రమేష్ యాడికి మండల కన్వీనర్ గారికి స్వాగతం, సుస్వాగతం. తిప్పిరెడ్డి నాగార్జున రెడ్డి గారు స్వాగతం, సుస్వాగతం. దయచేసి దయచేసి స్టేజ్ నుండి మిగతా వారు కింద కూర్చోవలసిందిగా కోరుతున్నాము.
పెద్దిరెడ్డి రామచంద్రన్న గారికి, ఫయాజ్ బాషా జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య, మా మిత్రుడు, మా కుటుంబ శ్రేయోభిలాషి, పార్లమెంటు మెంబరు శంకర్ నారాయణ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులకు, ముస్లిం సోదరి సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. ముందుగా ఫయాజ్ బాషా గురించి మీకు అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లే. బీడీ కార్మికులకు అందరికీ కూడా నేను వచ్చినప్పటి నుండి మూడు నాలుగు సార్లు నన్నే అతిథిగా పిలిచి మీకు వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వడం జరిగింది ఈ ట్రస్ట్ గుండా. సంవత్సరం కిందటనే మీకు అందరికీ పట్టాలు ఇవ్వాలనే ఒక ఆశయంతో నన్ను కూడా ఇప్పుడు మీకు పట్టాలు ఇచ్చే ఏరియాకు పోయి చూడడం జరిగింది. అప్పట్లో కొన్ని కారణాల వలన లేట్ అయింటుంది తప్ప మీకు అందరికి కూడా దాదాపు రెండు వందల ముప్పై రెండు పట్టాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు అందరికీ తెలుసు అక్కడ ఉన్నటువంటి భూమి విలువ ఏ విధంగా ఉంది ఈరోజు తాడిపత్రిలో అనేది మీరందరూ గుర్తించుకోవాలి. మనకు ముస్లింలకు మనకెంత దగ్గరలో ఉన్నాడు ఫయాజ్ బాషా, మనకు ఏం చేస్తున్నాడు అనేది మీరందరూ ఒకసారి గుర్తించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మీ ఆశీస్సులే కాదు, దేవుని ఆశీస్సులు కూడా ఆయనకు చల్లగా ఉండాలని కోరడమైంది. ఇంతవరకు చెప్పిన శంకరనారాయణ మా మిత్రుడు, మా స్నేహితుడని ఎందుకు చెప్పినా అంటే శంకరనారాయణ తల్లిది మా గ్రామమే, అందువల్ల ఆ ప్రేమ నాకు ఎక్కువ శంకరనారాయణ మీద. అందువల్ల మీరందరూ కూడా శంకరనారాయణ అభ్యర్థిత్వాన్ని జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు కూడా ఆయనకు నిండుగా ఉంటాయి. ఆయనకే కాదు, ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా సహకరించాల. ఇక్కడ ysrcp పార్టీకి ఎంతమంది సహకరిస్తారో సేమ్ పార్లమెంట్ అభ్యర్థి కూడా అదే విధంగా సహకరించాల్సి. ఒకటి మీకు అందరికి గుర్తు పెడుతున్నాను, గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వానికి తేడా చూడండి. మేము ఏ రేటు ఏమి సంగతే, chandrababu ప్రభుత్వంలో మీకు ఎన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉండమా jagan జగనన్న వచ్చిన తర్వాత ఎన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి అనేది ఒకసారి మీరు అందరూ గుర్తించాల. ఎందుకు చెప్తున్నా అంటే కేవలము నేను తాడిపత్రిలో ప్రతి ఇల్లు ఆరు ఏడు సంవత్సరాలు నేను ఇటుకు వచ్చినాక ప్రతి ఇల్లు రెండు మూడు సార్లు మీ ఇల్లు అన్ని తిరగడం జరిగింది. మీ యొక్క జీవనశైలి నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూసినా ఇప్పుడు చూస్తాను. ముఖ్యంగా ముస్లింలు ఇక్కడ చాలా పేదరికంలో ఉన్నారు. ఆ పేదరికాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక అమ్మఒడి అయితేమి, చేయూతేమి, ఆసరా కింద విద్యా దీవెన, వసతి దీవెన, అనేక సంక్షేమ పథకాలు మీకు అందరికీ కూడా అందుతున్నాయి. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సినది ఒకటే, ఈ ప్రభుత్వంలో ఇక్కడ ysrcp ప్రభుత్వం వచ్చిన తర్వాతనే సంక్షేమ పథకాలు కానీ శాంతి భద్రతలు కానీ ఉన్నాయనేది కూడా నేను గర్వంగా చెప్తాను. ఎందుకంటే మీరు ఎక్కడ చూసినా కూడా ప్రతి మోట్లో ఏడెనిమిది సార్ల పికెటింగ్లు ఉండేవి గతంలో. నేను ఇక్కడ ఇన్ఛార్జ్కి వచ్చినప్పుడు ఎక్కడ చూసినా పోలీసులు పికెటింగ్ ఉండేది.
ఏమిటి ఈ విధంగా పికెటింగ్లు ఉన్నాయి, ఏమి ఈడ పరిస్థితి ఏమిటంటే, యాడ సార్ రాత్రి అయితే తాగి బజార్లలో కొట్టుకుంటా అంటారు, దీనికంతా మూల్యము మటకా. ఈ మటకా ఉండేదానివల్ల ఒకే కుటుంబమే ఈ మటకాలు ఇవన్నీ చేసేదానివల్ల మా ముస్లిం పిల్లలను చెడగొడతారు సార్ అని చాలా మంది ఆ రోజు మహిళలు నాతో చెప్పడం జరిగింది. ఆ దృష్టిలో పెట్టుకునే ఈరోజు ఎక్కడే కానీ ఎక్కడ చూసినా కూడా పికెటింగ్ అనేది లేదు. నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళు కూడా చాలా మటుకు తగ్గింది కూడా. మీరందరూ చూసుకోండి, ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వంలో కానీ ఇప్పుడుండే సమస్యలతో పైన. అంతెందుకు, మీరందరూ ముస్లిం సోదరులు, మీరందరూ చూసినారు పది పన్నెండు సంవత్సరాల కిందట ఈరోజు మూలాంపుల దగ్గర ఉండే దర్గాను నిర్దాక్షిణ్యంగా జేసీబీలు పెట్టి కొట్టడం జరిగింది. అంటే ఒకసారి గుర్తించుకోండి, అంటే వాళ్ళకు దేవుడు లేడు, కులాలు లేవు, మతాలు లేవు, స్నేహం లేదు, ఎవరు లేదు.
మన మన అందరినీ ఉద్దేశించి ఫయాజ్ బాషా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడ ఈ ఫయాజ్ భాష ట్రస్ట్ పట్టాల పంపిణీ కార్యక్రమానికి విచేసినటువంటి మంత్రి మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రన్న గారికి, పెద్దిరెడ్డి రామచంద్రన్న గారికి మరియు తాడిపత్రి శాసనసభ్యులు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారికి, పార్లమెంట్ అభ్యర్థి శంకర్ నారాయణ గారికి, జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య గారికి, కదిరి నియోజక అసెంబ్లీ అభ్యర్థి మక్బూల్ గారికి, మరి రమేష్ రెడ్డి గారికి, బొంబాయి రమేష్ నాయుడు గారికి, కాకర్ల రంగనాథ్ గారికి, జిల్లా అధ్యక్షులు సైఫుల్లా గారికి, ఇక్కడ విచేసినటువంటి మసీదు ఇమాములకు, ముతవల్లులకు, అదే రకంగా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు, ఇక్కడ అందరికీ పేరు పేరున పత్రికా ప్రతినిధులకు అందరికీ నా నమస్సుమాంజలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముఖ్యంగా ఫయాజ్ భాష ట్రస్ట్ తరఫు నుండి వడ్డీ లేని రుణాలు, పేదలు ఎవరన్నా చనిపోతే వారికి కిట్లు, మరి అదేవిధంగా మొన్నటి వరకు మన ప్రభుత్వం నుండి ఇప్పుడు టీబీ పేషెంట్లకు కిట్లు వస్తున్నాయి. నేను దాదాపు పద్నా పన్నెండు నెలల నుండి పద్నాలుగు నెలలు టీబీ పేషెంట్లకు ఫుడ్ కిట్స్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ప్రభుత్వం కూడా టీబీ పేషెంట్లకు కిట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ TADIPATRI టౌన్లో బీడీ కార్మికులు చాలా మంది ఉన్నారు. వారు ఎక్కడన్నా ల్యాబ్లో కానీ ఎక్కడ డాక్టర్ దగ్గర వెళ్ళాలంటే కూడా ల్యాబ్ ఫీజులు కానీ కట్టుకునలేని పరిస్థితులు ఈరోజు ఉండడం వలన దాదాపు ఒకటిన్నర రెండు సంవత్సరాల ముందు ఫయాజ్ భాష ట్రస్ట్ ల్యాబ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ల్యాబ్లో కూడా ప్రెగ్నెన్సీ టెస్టు, షుగర్ టెస్టు ఉచితంగా చేయడం జరుగుతూ ఉంది. మరి మిగతా టెస్టులు మాత్రము నామమాత్రం ఫీజు తీసుకొని ఆ ట్రస్ట్ ల్యాబ్ నుండి మనము చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా డెడ్ డెడ్ బాడీ ఫ్రీజర్ బాక్సులు, మరి అదేవిధంగా కంటి ఆపరేషన్లు, అదేవిధంగా హెల్త్ క్యాంపులు, మళ్ళీ ఎన్నో కార్యక్రమాలు ఇలాగా ఫయాజ్ భాష ట్రస్ట్ తరఫు నుండి మీరు చూసినారు. రంజాన్లో తోఫా ఇవ్వడం జరుగుతుంది ఇమాములకు. మరి అదేవిధంగా ఈరోజు ఈ యొక్క పట్టా పట్టాల కార్యక్రమం కూడా నేను చెప్పిన వెంటనే మన శాసనసభ్యులు పెద్దారెడ్డన్న గారు నలభై ఐదు మంది పట్టాలకు కూడా ఆరు నెలల ముందునే ఇప్పించారు. ఇప్పుడు ఇరవై ఐదు ఇల్లు కూడా కట్టారు. మరి మనం ఒకసారి గుర్తు చేసుకోవాలా, మరొకసారి గుర్తు చేసుకోండి, ఇక్కడ గాలి లేక ఎంత ఇబ్బంది పడుతున్నామో. అందుకే ఫ్యాన్ గుర్తుకు మీరు అందరూ ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి తెలియజేస్తున్నాను. బాబు
సభాధ్యక్షులు, ఈ కార్యక్రమానికి కారణభూతులు శ్రీ ఫయాజ్ బాషా గారు, స్థానిక శాసనసభ్యులు మీ ప్రియతమ నాయకుడు శ్రీ పెద్దారెడ్డి గారు, డాక్టర్ నిరంజన్ రెడ్డి గారు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరసింహ గారు, నరసింహ పైలా నరసింహయ్య గారు, మన కదిరి నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శాసనసభకు పోటీ చేస్తా ఉన్న మక్బూల్ గారు, కాకర్ల రంగనాథ్ గారు, స్వర్ణమ్మ గారు, రమేష్ రెడ్డి గారు, మన మాజీ మంత్రివర్యులు, మన పార్టీ పుట్టినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి మీ అందరి మన్ననలు పొందిన శంకర్ నారాయణ గారు, వారే పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. ఎంఆర్సీ రెడ్డి గారు, మన ముంబై రమేష్ గారు, ఇంకా వేదిక మీద చాలా మంది మిత్రులంతా ఉన్నారు. వారందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులకు, మీడియా వారికి అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే పేదల కోసం ఫయాజ్ భాష ట్రస్ట్ నుంచి ఇళ్ల పట్టాలు ఏదైతే ఇస్తా ఉన్నారో ఆ ప్రాంతాన్ని కూడా సందర్శించడం జరిగింది. బాగా చక్కగా లేఅవుట్ వేశాడు. వేసేదే కాకుండా దానికి కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టాడు. చాలా బాగా చేసి పేదలందరికీ కూడా ఈరోజు ఉచితంగా ఇస్తూ ఉన్నాడంటే, అదే కాకుండా ఈ ట్రస్ట్ తరఫున అనేక ధార్మిక కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాడంటే మనం అందరూ కూడా ఫయాజ్ బాషాను మనస్ఫూర్తిగా అభినందించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతే పేదలకు న్యాయం జరిగింది. పేదలందరికీ కూడా
కె ఆంజనేయులు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారిని ఏమవుతున్నారు రెండు పట్టాలు.
ఈరోజు ఈ యొక్క ఫయాజ్ భాష ట్రస్ట్ ద్వారా పేదలకు రెండు వందల ముప్పై రెండు మందికి పట్టాలు ఇవ్వాలని చెప్పి ఒక సంవత్సరం ముందే నిర్ణయించినాము. ఇక్కడ రాధాకృష్ణ ఆశ్రమం పక్కన రోడ్లు వేసి కాంపౌండ్ వాల్ వేసి రెండు వందల ముప్పై రెండు మందికి ఈరోజు పట్టాలు రిజిస్టర్ రిజిస్టర్స్లో రిజిస్టర్ చేయించి మరి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదే రకంగా గతంలో కూడా ఫయాజ్ భాష ట్రస్ట్ ద్వారా పేదలకు వడ్డీ లేని రుణాలు, అలాగే టీబీ పేషెంట్లకు ఫుడ్ కిట్స్, మరి అలాగే ఇక్కడ ప్రసాద్ హాస్పిటల్ దగ్గర ల్యాబ్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫయాజ్ భాష ట్రస్ట్ ద్వారా రెండో వార్డులో, ఒకటో వార్డులో బోర్లు వేయించి ట్యాంకులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, మోటార్లు ఫిట్ చేసి. మరి అదేవిధంగా కంటి ఆపరేషన్లు కానివ్వండి, హెల్త్ క్యాంపులు కానివ్వండి, టీబీ పేషెంట్లు కానివ్వండి, మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎవరన్నా పేదోళ్ళు చనిపోతే వారికి ఈ యొక్క కిట్లు కూడా అందజేయడం జరిగింది. మరి ఈ రకంగా ఫయాజ్ భాషా ట్రస్ట్ ద్వారా ముందుకు వెళ్తున్నాము. ఇదే రకంగా ఈరోజు మా యొక్క మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఈరోజు రావడం జరిగింది ముఖ్య అతిథిగా. ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు కూడా రావడం జరిగింది ముఖ్య అతిథిగా. ఈరోజు పట్టాలు పంపిణీ కూడా చేయడం జరుగుతూ ఉంది, చేసినారు. ఇంకా కొన్ని పట్టాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదే రకంగా ఫయాజ్ భాషా ట్రస్ట్ ట్రస్టు పేదలకు పేదల ముందుండి పేదలకు ముందు నడిపిస్తామని చెప్పి, వారి ఏమన్నా కష్ట నష్టాలు ఉంటే కూడా ఫయాజ్ భాషా ట్రస్ట్ ద్వారా ముందుకు వస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. రెండు వందల ముప్పై రెండు మందికి పట్టాలు ఇచ్చాము ఈరోజు.